అంటేనే తప్పైతే మరి రాముడు ఎక్కడ పుట్టిండో ఆధారాలు అడిగిండు, తప్పుగా లేదా? రాముడు పుట్టిన వంశమేందో ఇప్పుడు ఉన్నారా అని అడగడం తప్పుగా లేదా? రాముడు పుట్టిన ఆ ప్రాంతానికి దైవత్వాన్ని ఎందుకు ఆపాదిస్తుందని చెప్పి ఒక బ్రాహ్మణ జడ్జి అన్నాడు, తప్పుగా లేదా? అదే సమయంలో విశ్వాసాలకు విరుద్ధంగా తీర్పులు వచ్చినాయి, విశ్వాసాలకు విరుద్ధంగా తీర్పులు వచ్చినాయి. ఆ తీర్పులు జడ్జీలు అగ్రకుల జడ్జీలే ఇచ్చారు. కేసు ఏంటిది? శబరిమల కేసు. శబరిమల కేసులో మనందరికీ తెలుసు, శబరిమల అయ్యప్ప దేవాలయానికి స్త్రీలు వెళ్ళడానికి అవకాశం లేదు, అందరిలాగానే స్త్రీలు వెళ్ళలేరు. మరి అక్కడ విశ్వాసం ఏంటిది? ఆ శబరిమల దేవాలయానికి స్త్రీలు రాకూడదు అని చెప్పి. మరి రాజ్యాంగంలో ఏముంటుంది? చట్టాలు ఏం చెప్తాయి? రాజ్యాంగంలో చట్టాలు స్త్రీలకు పురుషులకు మధ్యలో ఎక్కడ వివక్ష చూడొద్దు అని ఉంటుంది. ఏది దేవాలయంలో కానీ, స్కూల్లో కానీ, ఇంకోది కానీ ఇంకోది కానీ ఎక్కడ కూడా వివక్ష అనేది ఉండకూడదు అని ఉంటుంది. ఈ కేసు ఒక మహిళ పోయింది, మేమెందుకు శబరిమల దేవాలయాన్ని సందర్శించొద్దు, మేమెందుకు లోపలికి వెళ్ళి పూజ చేయొద్దని చెప్పి కేసేస్తే సుప్రీంకోర్టు జడ్జీలు ఏం చెప్పిండో చూడండి, ఏం చెప్పిండో చూడండి. శబరిమల కేసులో సుప్రీంకోర్టు భక్తి శ్రద్ధల విషయంలో లింగ వివక్ష కూడదని స్పష్టం చేసింది. ఆ సందర్భంగా ఎన్నో వాద వివాదాలు జరిగినాయి. ఇప్పుడు చెప్పండి, ఆడ లింగ వివక్ష లేదు. మొన్ననే మన రాష్ట్రపతి, మన గిరిజన బిడ్డ అయిన రాష్ట్రపతి మొన్ననే శబరిమల దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసింది. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, అంటే శబరిమల కేసు ఏం జరిగినట్టు? లింగ వివక్ష ఉండదు, దేవాలయంలో మహిళలు కూడా రావాలని చెప్పేసింది. విశ్వాసం ఏం చెప్తున్నది? విశ్వాసం ఏం చెప్తుంది? మహిళలకు చోటు చెప్పింది. మరి విశ్వాసానికి విరుద్ధంగా తీర్పులు ఇచ్చిండు కదా, విశ్వాసానికి విరుద్ధంగా తీర్పులు ఇచ్చిండు కదా, ఎందుకు దాడి జరగలేదు ఆ జడ్జి మీద? ఆ బ్రాహ్మణ జడ్జి మీద, ఉన్నత వర్గాల జడ్జి మీద ఎందుకు దాడి జరగలేదు? దాడి జరగదు, ఆయన ఉన్నత వర్గాల జడ్జి కదా, ఏమన్నా కానీ ఏమన్నా తీర్పునివ్వండి. దళితులు మాట్లాడతారా? దళితులు ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? మా బ్రాహ్మణులు మాట్లాడనియండి. అందుకనే ఎక్కడో ఉన్నది, బ్రాహ్మణులను ఎవరన్నా చంపితే అది మహాపాప మాట. కానీ బ్రాహ్మణులు ఎవరినన్నా చంపినా కూడా అది పెద్ద శిక్ష ఉండకూడదట. బ్రాహ్మణులను చంపితే మహాపాపం అట, ఏదో మన ధర్మంలోనో ఇంకో ధర్మంలో చెప్పిన సాక్ష్యం ఎవరో చెప్తున్నారు. కానీ అదే దళితుల్లో ఇంకోనో బ్రాహ్మణులు చంపినా పెద్ద శిక్ష వాళ్ళలాగా ఉండకూడదంట. అంటే శిక్ష అందరికి సమానంగా లేదు. కాబట్టి ఇప్పటికి కూడా గదే కనిపిస్తున్నది, ఇప్పటికి కూడా గదే కనిపిస్తున్నది. ఆయన నోటి నుంచి మాట జారడమే బూటు దాడి దారి తీసింది, కానీ అక్కడ మాత్రం దాడి చేయలే. ఇంకో ఘోరమైన మాట ఒక జడ్జీలు మాట్లాడినట్టుగా ఈ మధ్యలో టీవీలో వచ్చేసింది. మీ అందరు తెలుసు, ఆంధ్ర మేధావుల సంఘం అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ గారు, ఆయన కూడా బ్రాహ్మణుడే, ఆయన కూడా బ్రాహ్మణుడే. ఆయన మొన్న టీవీలో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ నిజంగా చీఫ్ జస్టిస్ మీద దాడి జరగడం అంటే నాలాంటి వాళ్ళు అంగీకరించలేకుండా పోతుండ్రు, ఆయన దళితుడు కాబట్టే దాడి జరిగిందని అన్నాడు. ఆయన చీఫ్ జస్టిస్ దళితుడు కాబట్టినే దాడి జరిగింది. ఆయన అన్న మాట ఏంది? అంతకుముందు చాలామంది చాలా మాట్లాడిండని చెప్పి ఒక ఉదాహరణ తీసుకొచ్చిండు.
మహాభారత చరిత్రలో రాధాకృష్ణ సంబంధాల గురించి మాట్లాడుతూ మనం ఏమనుకుంటాం? రాధాకృష్ణ సంబంధాలను ప్రేమ సంబంధాలుగా గొప్పగా చూస్తాం. మనం రాధాకృష్ణుల సంబంధాలను ప్రేమ సంబంధాలు గొప్పగా చూస్తాం. కానీ ఒక సుప్రీంకోర్టు జడ్జి ఆ సంబంధాలను వేరే రకంగా చూసి మాట్లాడిండంట. రాధాకృష్ణ సంబంధాలను వేరే సంబంధంగా ఒక బూత్ మాటలతో కూడిన మాటలు మాట్లాడి అది ఆ సంబంధం కదా అని చెప్పి మాట్లాడిండట. మరి అప్పుడెందుకు దాడి జరగలేదని చెప్పి చలసాని శ్రీనివాస్ ప్రశ్నించాడు. అంటే మీ అన్నగా చెప్తున్నా, ఒక మాట మాట్లాడిండని చెప్పి దాడులు చేస్తామంటారు కదా, ఇంతకంటే 10 రేట్లు 100 రేట్లు ఎక్కువ దుర్భాషలు మాట్లాడిన జడ్జీల జోలికి ఎవరు వెళ్ళలేదు. కానీ కేవలం చీఫ్ జస్టిస్ దళితుడు అన్నందుకే ఈ దాడి చేసిండనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఒకవేళ దాడి చేసి సమర్థించుకుంటామంటారు కదా, అవును మళ్ళా దాడి చేస్తామంటారు కదా, ఒకవేళ న్యాయమూర్తులే తప్పు చేసిండు అనుకోండి, న్యాయమూర్తులే తప్పు చేసిండు అనుకోండి, అది రాజ్యాంగానికి విరుద్ధంగా చట్ట విరుద్ధంగా న్యాయమూర్తులే తప్పు చేసిండు అనుకోండి, న్యాయమూర్తులే తప్పు చేసిండు అనుకోండి, రాజ్యాంగానికి విరుద్ధంగా చట్ట విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా చట్ట విరుద్ధంగా ఒకవేళ న్యాయమూర్తులే తప్పు చేస్తే శిక్ష లేవాల్సిందెవరు? మాకు తీర్పు అనుకూలంగా రాలేదని చెప్పి బూటు దాడి చేయవచ్చునా? మా తీర్పు మాకు అనుకూలంగా రాలేదని చెప్పి జడ్జీలను కొట్టవచ్చునా? మా తీర్పు మాకు అనుకూలంగా రాలేదని చెప్పి జడ్జీలను చంపవచ్చునా? జడ్జీలు కూడా తప్పు చేయలేదు. రాజ్యాంగ విరుద్ధంగా చట్ట విరుద్ధంగా జడ్జీల ప్రవర్తన ఉంటే, వాళ్ళ నిర్ణయాలు ఉంటే తీసుకోవాల్సిన నిర్ణయం ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వాలు తీసుకుంటాయి. అని చెప్పి ఒక న్యాయమూర్తి రాశాడు. ధర్మం పేరుతో దుర్మార్గం చేతి న్యాయమూర్తి రాస్తూ ఒక మాట అన్నాడు చూడండి, తీర్పు నచ్చకపోతే దాడి చేయవచ్చునా? మరి విశ్వాసాల పేరుతో తీర్పు వచ్చింది, మీకు వ్యతిరేకంగా దాడి చేయలేదు కదా. దళితుడు దాడి చేస్తే మీరు సమర్థించుకుంటున్నారు కదా. మరి దళితుడే ఒకవేళ తప్పు చేసిండు అనుకుంటే శిక్ష మీరేం చేసేది? మీరేంది బూటు దాడి చేసేది? మీరెందుకు మళ్ళీ సమర్థించుకునేది? ఇక్కడ మీ అన్నగా చెప్తున్నాను ఏమున్నదంటే, ఒకే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వాదన సాగిస్తున్నప్పుడు కోర్టు టైం పాడు చేయవద్దని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మందలించి ఉండవచ్చు.